రెండు రాష్ట్రాల మధ్య నీటి యుద్ధాన్ని చర్చలతో సఫలం చేసిన శ్రీరామ్ తాతయ్య. పోలంపల్లి డ్యాం కింద ఉన్న ఇరవై వేల ఎకరాల రైతులు నీటిని అందించిన శ్రీరామ్ తాతయ్య. జిల్లా స్థాయిలో యంత్రాంగాన్ని డ్యాం వద్ద ఉండి ఖరీఫ్ కాలంలో రైతులు పంటను వేసుకునేందుకు యుద్ధ ప్రాతిపదికన పనులు మొదలుపెట్టిన అధికారులు. పోలంపల్లి డ్యాం నిధుల కోసం సీఎం చంద్రబాబు నాయుడిని కలిసి ఇక్కడ సమస్యను కూలంకుషంగా వివరించి నిధులు మంజూరు చేయాలని వినతిపత్రం అందించిన శ్రీరామ్ తాతయ్య. తెలంగాణ రైతులకు ప్రభుత్వం నుంచి ఎటువంటి నష్టపరిహారం అందకపోవడంతో పోలంపల్లి డ్యాం గండి కొట్టడంతో కాల్వకు నీరందక ఇబ్బందులు పడుతున్న ఇరవై వేల రైతులు ఇరవై వేల ఎకరాల రైతులు. ఇక విషయానికి వస్తే ఈ ఖరీఫ్కు సాగునీటి పరిస్థితి ఏమిటి? సాగునీరు అందకుంటే తమ పరిస్థితి ఏంటి? ప్రభు ప్రత్యామ్నాయంగా ఏ పంటలు సాగు చేయాలి వంటి ప్రశ్నలతో మునేరు ఆయకట్టు ఇరవై వేల ఎకరాల రైతులు ఆందోళన చెందారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య ప్రత్యేక చొరవ తీసుకొని తీసుకున్నారు. నేడు కాలువలకు సాగునీరు విడుదల చేసేందుకు చేయడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సమస్యలను నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు, మరోవైపు తెలంగాణ ఉప ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేశారు. దీంతో గడిచిన ఏడు నెలలుగా తెలంగాణ ఆంధ్ర రైతుల మధ్య జరిగిన ఘర్షణ ఘర్షపూరిత వాతావరణానికి పులిస్టాప్ పడింది. గత ప్రభుత్వంలో తమకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం పెద పెదమండవ రైతులు పోలంపల్లి డ్యాం నీటి నిల్వ కట్టను గత ఏడాది డిసెంబర్లో గండి కొట్టారు. గండి వల్ల సాగునీటి సాగునీరు అందక మిర్చి, మొక్కజొన్న పంటలకు నష్టం వాటిల్లింది. అప్పటి ఎమ్మెల్యే సామినేని ఉదయభాను తెలంగాణ రైతులతో చర్చలు చేశారు. నష్టపరిహారం ఇచ్చేంత వరకు గండి పనులు చేసేది లేదని వారు గట్టిగా చెప్పడంతో తెలంగాణ అధికారులతో సర్వే చేయించి ముప్పై ఐదు ఎకరాలకు గాను యాభై ఐదు లక్షల రూపాయల పరిహారంగా కొంతమందికి అందించారు. మరికొంతమంది బాధిత రైతులకు పరిహారం అందకపోవడంతో ఆందోళనలు చేశారు. దీంతో సమస్య మళ్లీ మొదటికి వచ్చింది. బాధిత రైతులు ఆందోళన చేస్తున్న తరుణంలో ప్రభుత్వం మారి ఎమ్మెల్యే ఎన్ ఎన్నికైన శ్రీరామ్ తాతయ్య చొరవ తీసుకుని తెలంగాణకు వెళ్లే వెళ్లి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో సమావేశమై బాధిత రైతులకు పరిహారం అందించేందుకు హామీ ఇచ్చారు. ఆ తర్వాత తెదేపా పాలిట్ బ్యూరో సభ్యుడు టీడీ జనార్దన్తో కలిసి సీఎం చంద్రబాబును కలిసి సమస్యను వివరించారు. సీఎం ఆదేశాలతో పోలంపల్లి డ్యాం కలెక్టర్ సృజన సందర్శించారు. తెలంగాణ అధికారులతో మాట్లాడి వారి నుంచి నివేదిక వచ్చిన వెంటనే పరిహారం నిధులు మంజూరు చేస్తామని కలెక్టర్ వారికి హామీ ఇచ్చారు. మునేరు ఆయకట్టు రైతులు సాగునీరు అందక ఇబ్బందులు పడుతుండగా స్వయంగా శ్రీరామ్ తాతయ్య పదకొండు లక్షల రూపాయల పరిహారం అందించారు. చివరికి గత నాలుగు రోజుల కిందట ముచ్చింతాలలో జరిగిన సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం నుంచి తెలంగాణ రైతులకు అందాల్సిన పదకొండు లక్షల పరిహారం ఆలస్యమవుతున్న నేపథ్యంలో ఆ నిధులు స్వయంగా చెల్లించేందుకు శ్రీ తాతయ్య హామీ ఇవ్వడంతో సమస్య పరిష్కారమైంది. వెంటనే యుద్ధ ప్రాతిపదికన గత మూడు రోజులుగా రెండు యంత్రాంగాలు ఏర్పాటు చేసి రాత్రి పగలు నిర్వీర్యంగా పనులు చేసి గండి పూడ్చారు. గండి పూడ్చడంతో పోలంపల్లి డ్యాంకు సాగునీరు అందించేందుకు తేదీ నిర్ణయించడం జరిగింది. పద్దెనిమిదిన పోలంపల్లి సాగునీరు విడుదల చేస్తామని శ్రీరామ్ తాతయ్య తెలిపారు. రైతులకు శ్రీరామ్ తాతయ్య చెప్పిన విధంగానే సుమారు ఇరవై ఐదు వేల ఎకరాలకు ఈరోజు స్థానిక కూటమి నేతలు మరియు అధికారులతో కలిసి నీటిని విడుదల చేసిన రైతులకు సాగునీరు అందించి రైతుల కళ్ళలో ఆనందం చూసిన శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య.
మునేరు ప్రాజెక్టు ద్వారా ఇవాళ షట్టర్స్ ఎత్తి గేట్ ఎత్తి సాగునీరు ఇవ్వడం మొదలుపెట్టాం. ఈ మునేరు ప్రాజెక్టు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య. ఎందుకంటే అవతల పక్క తెలంగాణ ఉండటం, ఇతర ఆంధ్ర ఉండటం, తెలంగాణ ప్రాంతంలో గండిపడటం వలన అక్కడ రైతాంగం కొంత విధంగా నష్టపోయారు. ఆ నష్టపోవటం వలన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని వాడు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ విషయం మీద గత ప్రభుత్వం కొంతమందికి ఇచ్చింది, ఇంకా కొంతమందికి ఇవ్వలేదని చెప్పని వాళ్ళు చెప్పే ఆరోపణ. ఆ విషయం మీద తెలంగాణ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి గారిని కలవడం జరిగింది. వారు కూడా అక్కడ డిపార్ట్మెంట్ అధికారులు చెప్పారు. ఈ విషయాన్ని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి అయినటువంటి రామానాయుడు దృష్టికి తీసుకెళ్ళాం. వారు కూడా మా జిల్లా కలెక్టర్ ద్వారా ఆ జిల్లా కలెక్టర్తో ఖమ్మం జిల్లా కలెక్టర్తో మాట్లాడించడం జరిగింది. ప్రత్యేకంగా ఏదైతే నష్టపోయిన రైతాంగం ఉన్నారో ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు ఎవరైతే పేరు నష్టపోయే పేర్లు కనుక మెన్షన్ చేస్తే తప్పకుండా జిల్లా కలెక్టర్ జిల్లా ద్వారా వాటి నిధులు ఏర్పాటు చేస్తామని జరిగింది. కానీ ఇప్పటికీ మరి ఆ పేర్లు కూడా ఆ జిల్లా వాళ్ళు పేర్లు కూడా ఇవ్వడం ఇవ్వలేదు. దానివల్ల ఏమని చెప్పంటే రైతాంగానికి ఇబ్బంది లేకుండా ఆలస్యమైనప్పటికి కూడా వాళ్ళ నిధులు తప్పకుండా మేము ఇస్తామని చెప్పి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు డిపాజిట్ చేసాం. ఎంత నష్టపోతే ఎంతమంది నష్టపోతే వాళ్ళకి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం వలన ఈరోజు మరి ఆ గండి పోవడం జరిగింది. ఆ గండి పూడ్చిన తర్వాత ఈరోజు సాగునీరు వదులుతా ఉన్నాం. దీని శాశ్వత పరిష్కారం కాదు, తాత్కాలిక పరిష్కారం. దీని శాశ్వత పరిష్కారం కావాలంటే ఆరు వందల కోట్ల పది రూపాయలు కావాలి. ఎందుకంటే అవతల ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి, బోత్ సైడ్స్ అప్రాక్సిమేట్స్ ఏర్పాటు చేయాలి, ఇన్కంప్లీట్గా ఉన్న ప్రాజెక్టు నిర్మాణించి ఆరు వందల కోట్లు కావాలి. అదేవిధంగా కాకుండా బ్రిటిష్ టైంలో కట్టినటువంటి ఆనకట్ట ఏదైతే ఉందో దాన్ని స్ట్రెంగ్తనింగ్ చేసుకోవడానికి పది కోట్ల రూపాయలు నిధులు కావాలని చెప్పి ఎక్స్పర్ట్స్ కమిటీ రికమెండ్ చేయడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్స్ కమిటీని ఏదైతే రికమెండ్ చేశారో ఆ నిధులను తెలియజేస్తాను. ఏదేమైనా సరే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా రైతాంగం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ అధికారులతో రైతాంగాన్ని నీరు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాను. ప్రత్యేకంగా రైతులందరూ అర్థం చేసుకోండి, ఇది పూర్తిగా ఏదైతే పాత ప్రాజెక్టు ఎర్త్ డ్యాము టూ థర్డ్ ఉండటం, ఏదైతే ఈ బ్రిడ్జ్ అనేది వన్ థర్డ్ ఉండటం వలన ఫ్లడ్ ఎక్కువ వచ్చినప్పుడు ఆ ఫ్లడ్ ఆ ఎర్త్ డ్యాము ఇబ్బంది అయ్యి డైవర్షన్ అయ్యి తెలంగాణ ప్రాంతానికి నీళ్లు పోతా ఉన్నాయి. ఆ ఏదైతే ప్రాజెక్ట్ డిజైన్ మారుస్తే మాత్రం తప్ప దీని శాశ్వత పరిష్కారం కాదు. శాశ్వత పరిష్కారం కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా సాగునీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఏటా కూడా సాగునీరు ఇవ్వడానికి అన్ని విధాలుగా.